రెడ్డి గారి సమక్షంలో వివిధ పార్టీల నుంచి చేరడం జరుగుతుంది. టికెతడ గ్రామ పంచాయతీ నుంచి నవీన్ నాయక్ మాజీ ఉప సర్పంచ్ అతని ఆధ్వర్యంలో 20 మంది, అదేవిధంగా తులసిరామ్, బంగి, బాలాజీ, తావు, నాగు, రామ, సేవ తదితరులు ఆకర్షణ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. అదేవిధంగా భగ్యకోప సంవత్సరం తండాలో
పొమ్మంటారు. ఫోన్ పట్టుకుని అడుగు.
అదేవిధంగా ఇర్కిగూడ నుంచి.
జరుగు జరుగు అంటారు. ఇప్పుడేం తీసేయలేదు మీరు ఫోన్లు పట్టుకోరు.
అదేవిధంగా ఇర్కిగూడ నుంచి.
గ్రామంలో ఉన్న మా ముఖ్య నాయకులం అందరం బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మా గ్రామం నుండి సుమారుగా 30 మంది గ్రామస్థాయి నాయకులందరూ ఈరోజు మేము పార్టీలో చేరినాము. అదేవిధంగా మన నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి కుందూరు రఘువీరన్న గారిని ఆయన గెలుపు కోసం మేమందరం శాయశక్తుల కష్టపడి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మా గ్రామస్తులం అందరం కంకణబద్ధులమై ఈరోజు పార్టీలో చేరడం జరిగింది.
మరియు మా యొక్క ఎంపీటీసీ పరిధిలోని యువకుడు, మరి విద్యావేత్త, మరి సేవాభావం కలిగినటువంటి లావుడి శ్రీహరి గారు మరి మేము ఒకసారి పిలవగానే ఆయన యొక్క అవసరాలు పార్టీకి ఉన్నాయని చెప్పేసి చెప్పగానే తను కూడా ఇంట్రెస్ట్గా ఉండి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అమలు చేస్తున్నటువంటి 6 గ్యారంటీలతో పాటుగా ఇక్కడ ముఖ్యంగా ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై ఖచ్చితంగా అన్నబాటలో నడవాలని, అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించినటువంటి ఎంపీ అభ్యర్థిగా కుందూరు రఘువీరెడ్డి గారిని ఈరోజు ఎంపీ అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి తన వంతు కృషి చేస్తానని మాటిస్తూ, గ్రామ పంచాయతీకి ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉండి బిఎల్ఆర్ వారి బాటలో నడుస్తూ సేవా కార్యక్రమాలు ముందుకు కొనసాగడానికి తన వంతుగా కృషి చేస్తానని చెప్పి మా మాట మన్నించేసి ఈరోజు పార్టీలో జాయిన్ అయినందుకు సోదరునికి స్వాగతం పలుకుతూ జై.
జై కాంగ్రెస్.
మంది గ్రామస్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టేటటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై వాళ్ళందరినీ కూడా పార్టీలో ఆహ్వానించడం జరిగింది. వారితో పాటు మాతో పాటు వారు కూడా కంకణబద్దులై పార్టీకి సేవ చేయడానికి వచ్చినందుకు వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియపరుస్తా ఉన్నాం.
యాదవ్ గారు
కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని 6 గ్యారంటీల సంక్షేమ పథకాలు అందుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి అందించడం వల్ల అంత ఆకర్షితులై శ్రీహరి గారు కానీ, ఇప్పుడు బాలునాయక్ కానీ, రేపు రఘువీర్ అన్న ఎంపీ గారి గెలుపు కోసం ఆర్నిశలు కష్టపడి భారీ మెజార్టీతోటి గెలిపించాలని కోరుతూ పార్టీకి అదేవిధంగా బలం పెరిగినందుకు ఈ తరుణంలో మన ఉమ్మడి జీపీ నుంచి కనీసం ఒక 2-3 వేలు మెజార్టీ చూపించాలని కోరుతూ జై కాంగ్రెస్.
లావుడితండ గ్రామ పంచాయతీ నుంచి సుమారు 30 మంది టీఆర్ఎస్ కార్యకర్తలు అలాగే శ్రీహరి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషకరమైన విషయం.
మోహన్ మోహను
ఈ రోజు తుంగపాడు గ్రామ పంచాయతీ నుంచి అలాగే లింగయ్య గారు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క సంక్షేమ పథకాలు ఆకర్షితులై ఈ రోజు 30 మంది దాకా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మోహన్ ఆడ ఉండేది మీరు ఈ ఎండ
చివరిగా తుబ్బతండ ఈ యొక్క 4 గ్రామ పంచాయతీల పరిధిలో దాదాపుగా 200 మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావటం, అది కూడా స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు వారి యొక్క సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై మరి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకంతో, మరి కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఈ గ్యారంటీలను అమలు చేస్తారనే నమ్మకంతో వీరందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. మరి అందరం కూడా రేపు రానున్న ఎలక్షన్లో కూడా అందరం కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభివృద్ధి కొరకు అదేవిధంగా జానారెడ్డి గారి నాయకత్వంలో కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రేపు రానున్న స్థానిక సంస్థల్లో కూడా ఐక్యంగా పనిచేసి అభ్యర్థులు గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పెద్ద ఎత్తున తుంగపాడు ఉమ్మడి గ్రామ పంచాయతీ నుంచి లావుడుతండ, శ్రీనివాస్ నగరు, తుప్పతండ అంతటి నుంచి
గ్రామం నుంచి అక్కడ ఒక ఎంపీటీసీ బాలు నాయక్, అట్లనే బలరాం నాయక్, మా కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ బలరాం నాయకత్వంలో లావుడితండకు ముఖ్య నాయకుడు శ్రీహరి, ఆయనతో పాటు ఒక 20 కుటుంబాలు ఈరోజు పార్టీలోకి రావడం చాలా సంతోషం. అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ కలిసిమెలిసి ఎటువంటి విభేదాలు లేకుండా సంతోషంగా రేపు రఘువీర్ ఎన్నికల్లో భారీ మెజార్టీ తీసుకొచ్చే దిశగా పనిచేయాలి. ఏదున్నా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో సమస్యలు ఏమైనా ఉన్నా ఆయన దృష్టి తీసుకుపోయి నిదానంగా పనులు చేసుకొని అందరు భవిష్యత్తులో మంచిగా బాగుండాలని, మంచి సంబంధాలు నెలకొల్పుతూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఘనంగా ఆహ్వానిస్తా ఉన్నాం. సంతోషం.
రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని ఇక్కడికి వచ్చి మద్దతు తెలుపుతూ బీఆర్ఎస్ పార్టీ నుంచి అదేవిధంగా ఇతర పార్టీ నుంచి వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున జాయిన్ అయ్యారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ మిర్యాలగూడలో జానారెడ్డి గారి ఆశీస్సులతో మన అన్న బత్తుల లక్ష్మారెడ్డి గారు, మన మిర్యాలగూడ ఎమ్మెల్యే శాసనసభ్యులు, వారి యొక్క కృషితోని మిర్యాలగూడలో గతంలో వారు అత్యధిక మెజార్టీ ఇక్కడ 50,000 మెజార్టీతో గెలిచారు. ఇక్కడ నల్గొండ పార్లమెంట్లో మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీనే ఎక్కువ మెజార్టీ తెస్తానికి ఈరోజు ఈ యొక్క చేరికలు కానీ ఉన్న మద్దతును అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇచ్చే మద్దతును వారు కూడగడుతూ రఘువీర్ రెడ్డి గారికి ఇక్కడ మిర్యాలగూడలోనే 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపిస్తానికి వారు కంకణం కట్టుకుంటున్నారు. వారికి అందరం కూడా పూర్తిగా నాయకులము, కార్యకర్తలు వారి యొక్క కోరిక నెరవేరుస్తారు. 1,00,000 మెజార్టీ ఇస్తానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నారు. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
గ్రామం నుంచి అక్కడ ఒక ఎంపీటీసీ బాలు నాయక్, అట్లనే బలరాం నాయక్, మా కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ బలరాం నాయకత్వంలో లావడతండకు ముఖ్య నాయకుడు శ్రీహరి, ఆయనతో పాటు ఒక 20 కుటుంబాలు ఈరోజు పార్టీలోకి రావడం చాలా సంతోషం. అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరూ కలిసిమెలిసి ఎటువంటి విభేదాలు లేకుండా సంతోషంగా రేపు రఘువీర్ ఎన్నికల్లో భారీ మెజార్టీ తీసుకొచ్చే దిశగా పనిచేయాలి. ఏదున్నా ఎమ్మెల్యే గారి నేతృత్వంలో సమస్యలు ఏమైనా ఉన్నా ఆయన దృష్టి తీసుకుపోయి నిదానంగా పనులు చేసుకొని అందరు భవిష్యత్తులో మంచిగా బాగుండాలని, మంచి సంబంధాలు నెలకొల్పుతూ ముందుకు సాగాలని కోరుకుంటూ ఘనంగా ఆహ్వానిస్తా ఉన్నాం. సంతోషం.
జానారెడ్డి గారి నాయకత్వం.